ఉమ్మడి పాలమూరు జిల్లాలో జాతీయ రహదారులపై ప్రమాదాల సంఖ్య పెరిగిపోతుంది. మొన్నటికి మొన్న చూసుకున్నట్టయితే బాలానగర్ దగ్గర ఓ రోడ్డు ప్రమాదంలో ఆరు మంది దుర్మరణం చెందినటువంటి పరిస్థితి. అంతకంటే కొన్ని రోజుల క్రితం చూసుకున్నట్టయితే నారాయణపేట జిల్లాలో కూడా ఒక రోడ్డు ప్రమాదం జరిగి ఐదు మంది అక్కడికక్కడే మరణించినటువంటి పరిస్థితి. తాజాగా చూసుకున్నట్టయితే గద్వాల జిల్లాలో మరొక రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక ప్రైవేట్ ట్రావెల్స్కి చెందినటువంటి బస్సు బోల్తా కొట్టడంతో పూర్తిగా బస్సు మంటల్లో దగ్ధమైపోయినటువంటి పరిస్థితి. ఈ ప్రమాదంలో ఒక మహిళ పూర్తిగా మంటల్లో సజీవ దహనమైనటువంటి పరిస్థితి. ఒకవైపు జాతీయ రహదారులు పెంచుతున్నప్పటికీ కూడా జాతీయ రహదారులు ఆ వాహనాల సంఖ్య కూడా అధికంగా పెరిగిపోతుండడంతో జాతీయ రహదారులపైనే ప్రధానంగా ప్రమాదాలన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ సీజన్లో రాత్రి వేళలో మంచు కురుస్తున్నటువంటి పరిస్థితి. ఈ పొగ మంచు కారణంగా ముంగట ముందట ఉన్నటువంటి వాహనాలు కావచ్చు, అవన్నీ కూడా డ్రైవరు సరిగ్గా గమనించలేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ప్రమాదాలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. జాతీయ రహదారులపై అతివేగంగా వాహనాలు వెళ్తున్న నేపథ్యంలోనే ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. తాజాగా చూసుకున్నట్టయితే గద్వాల జిల్లా ఏదైతే ఎర్రవల్లి చౌరస్తా సమీపంలో చూసుకున్నట్టయితే ఒక బస్సు ప్రమాదం అయితే జరిగినటువంటి పరిస్థితి. ఈ బస్సు ప్రమాదంలో బస్సు చూస్తున్నాం విజువల్స్లో పూర్తిగా కాలిపోయినటువంటి పరిస్థితి, కేవలం స్కెల్టన్ మాత్రమే మిగిలిపోయినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో బస్సు ఒక్కసారిగా వేగంగా వస్తుంది. మిడ్ నైట్ దాదాపు రెండున్నర గంటల ప్రాంతంలో హైదరాబాద్ నుంచి చిత్తూరు వెళ్తున్నటువంటి ఈ బస్సు ఒక్కసారిగా ఎర్రవల్లి చౌరస్తా సమీపంలోకి రాగానే బోల్తా పడినటువంటి పరిస్థితి. బోల్తా పడగానే ఇందుట్లో దాదాపు ఈ బస్సు ప్రమాదం జరిగిన సమయంలో నలభై మంది ప్రయాణికులు అంతా కూడా ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి. బస్సు ఒక్కసారిగా బోల్తా పడిన వెంబడే ఇంజన్లో నుంచి మంటలు రావడం గుర్తించాడు డ్రైవర్. మంటలు రావడాన్ని గుర్తించి వెంబడే వారందరినీ కూడా ప్రయాణికులందరినీ అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. పక్కనే ఉన్నటువంటి హార్వెస్టర్స్కి సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ కావచ్చు, ఇదంతా కూడా ఉంది. ఇక్కడ పనిచేసే వారంతా కూడా ఇక్కడ నిద్రిస్తున్న సమయంలో ఒక్కసారిగా బస్సు బోల్తా పడిన సౌండ్కు వారంతా కూడా నిద్ర నుంచి లేవడం జరిగింది. ఇక్కడే పక్కనే ఉన్నటువంటి పదవ బెటాలియన్ కూడా ఇక్కడే ఉంటుంది. సో ఇక్కడికి పెద్ద ఎత్తున పోలీసులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, వారంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. చేరుకొని ఒక్కసారిగా ఆ బస్సు అద్దాలన్నీ కూడా ధ్వంసం చేసి లోపల ఉన్నటువంటి ప్రయాణికులందరినీ కూడా బయటికి తీసుకొచ్చారు. సో ఒక మహిళ మాత్రం బస్సులో ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి. ఆ మహిళను కూడా బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేశారు. బట్ ఆ మహిళ బయటికి రాలేకపోయింది. దీంతో మహిళ అయితే బస్సులోనే పూర్తిగా సజీవ దహనమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. బస్సులో ప్రయాణిస్తున్న వారంతా కూడా వారికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఇక్కడ చూస్తున్నాం. క్యాలెండర్స్ కావచ్చు, కొన్ని పాంప్లెట్లు కావచ్చు. కొత్త సంవత్సరం వచ్చింది, సంక్రాంతి పండుగ ఉంది, సంక్రాంతి పండుగ ఊరు వెళ్దాం, ఈ క్యాలెండర్స్ని డిస్ట్రిబ్యూట్ చేద్దాం. ఒక్కొక్కరు ఒక్కో ఆశలు. పండగ వేళ ఇంటికెళ్ళి ఈ పండగని ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలనేటటువంటి మూడ్లో వారంతా కూడా పండగకి ఇంటికి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఊహించని విధంగా ప్రమాదం అయితే జరిగిందని చెప్పవచ్చు. ప్రమాదం జరిగిన నేపథ్యంలో మొత్తం నలభై మంది ప్రయాణికులు బస్సులో ప్రయాణిస్తుండగా ఒక నలుగురికి మాత్రం తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఒక మహిళ మృతి చెందింది. ఒకసారిగా ప్రమాదం జరిగిన వెంబడే బస్సులో నుంచి మంటలు చెలరేగిన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, పోలీసులు కావచ్చు, వారంతా కూడా అలర్ట్ అయిన అయ్యారు కాబట్టి పెద్దగా ఆ ప్రాణ నష్టం అనేది ఎక్కువగా జరగలేదని చెప్పవచ్చు. ఈ ప్రమాదానికి సంబంధించి ఈ వివరాలు కూడా పూర్తిగా పోలీసులు సేకరిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు ప్రమాదం జరిగింది, అసలు డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నాడా, డ్రైవర్ అజాగ్రత్తతో ఉన్నాడా, ఇద్దరు డ్రైవర్లు ఉన్నారా, లేదంటే ఒక్కడే డ్రైవర్ ఉన్నాడా అనే విషయాలన్నీ కూడా పూర్తిగా పోలీసులు విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ చెట్టుని ఢీకొంటూ బస్సు వచ్చి ఇక్కడికి పడిపోయినటువంటి పరిస్థితి. బస్సు వేగం తాకిడికి ఒక్కసారిగా చెట్టు కూడా పూర్తిగా విరిగిపోయినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా సంక్రాంతి పండగ వేళ అందరూ కూడా ఇది స్లీపర్ కోచ్ బస్సు మనం చూస్తున్నాం. సీట్స్ కావచ్చు మొత్తం అంతా కూడా దగ్ధమైపోయింది. అసలు బస్సుకు స్కెల్టన్ మాత్రమే మిగిలిపోయింది, అన్ని కూడా పగిలిపోయాయి. ఇక్కడ ఎమర్జెన్సీ డోర్ కూడా కనిపిస్తుంది. ఈ ఎమర్జెన్సీ డోర్ కూడా ఓపెన్ అయిందంటే ఆ ప్రమాద సమయంలో ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేయడంతో పాటు బస్సు అద్దాలన్నీ కూడా కిటికీలు అద్దాలు ధ్వంసం చేసుకొని వారంతా కూడా బయటకు వచ్చారు. స్థానికుల సహాయం కావచ్చు, పోలీసుల సహాయంతోనే వారంతా కూడా బయటపడ్డారని చెప్పి చెప్పవచ్చు. కేవలం చనిపోయినటువంటి మహిళ ఎవరున్నారో ఆ మహిళకు పైన పూర్తిగా బస్సు పడిపోయి ఆ మహిళ చేతు అందుట్లో విరుక్కుపోయిందంటూ కూడా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అప్పటికీ కూడా మహిళను బయటికి లాగే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆ మహిళ చేతు విరుక్కుపోవడంతో బయటికి లాగలేకపోయారు. ఒక్కసారిగా మంటలు వేగ వ్యాపించడంతో మంటల తాకిడికి వారంతా కూడా ఆ మహిళను బయటికి తీసుకురాలేక బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ పండగ వేళ ఇటువంటి విషాదం జోడు చేసుకోవడం అనేది పూర్తిగా కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. సంక్రాంతి పండగ కాబట్టి ఆ హైదరాబాద్ నుంచి చిత్తూరుకు వెళ్తున్నటువంటి ఈ బస్సులో వారంతా కూడా హైదరాబాద్లో రకరకాల ఉద్యోగాలు చేసుకుంటూ ఉండేవారు. పండగ కాబట్టి పండగ సమయంలో ఇంటికి వెళ్దాం, కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఉందాం అనుకుంటూ కూడా వారంతా ఎన్నో ఆశలతో బస్సు ఎక్కారు. స్లీపర్ కోచ్ బస్సు బస్ కాబట్టి బస్సు ఎక్కగానే బస్సులో వారంతా కూడా మంచి నిద్రలోకి జారుకున్నటువంటి పరిస్థితి. దాదాపుగా ఒకసారి ఈ ఘటన చూసినట్టయితే, ఈ బస్సును చూసినట్టయితే దాదాపు పదేళ్ల క్రితం ఇదే జాతీయ రహదారిపై ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. పాలెం దగ్గర పాలెం దగ్గర కూడా సేమ్ ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. అప్పుడు కూడా బస్సు పూర్తిగా దగ్ధమైపోయింది. అప్పుడు కూడా మిడ్ నైట్ పది సంవత్సరాల క్రితం దాదాపుగా ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ప్రమాదం జరిగినటువంటి ప్రాంతానికి దాదాపుగా ముప్పై ఎనిమిది నుంచి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ అంతే. సో అప్పుడు ఆ ప్రమాదం జరిగిన సమయంలో దాదాపుగా నలభై ఐదు మంది సజీవ దహనమైనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కూడా ఒక్కసారిగా బస్సులో మంటలు అనేసరికి పూర్తిగా ఈ బస్సును చూసినా, ఈ సన్నివేశాన్ని చూసినా ఇదంతా ఒక్కసారిగా ఆ పాత రోజులు, అవన్నీ కూడా గుర్తుకొస్తున్నటువంటి పరిస్థితి. పాలెం రోడ్డు ప్రమాదానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఒక్కసారిగా గుర్తుకొస్తున్నాయి. ఆ రోజు జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించినటువంటి అంశమంతా కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఆ రోజు కూడా అర్ధరాత్రి ఇదే విధంగా బస్సులో మంటలు చెలరేగడం జరిగింది. బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు అలర్ట్గా లేకపోవడంతో పెద్ద ప్రమాదమే జరిగింది. సో ఇప్పుడు జరిగినటువంటి ప్రమాదంలో ఒక్కసారిగా డ్రైవర్ అలర్ట్ అయ్యి ఇంజన్లో నుంచి మంటలు వస్తున్నాయి, అందరూ బయటికి వెళ్ళాలంటూ కూడా ప్రయాణికులందరినీ కూడా అలర్ట్ చేసిన నేపథ్యంలో వారంతా కూడా బయటకు వచ్చినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రమాద జరిగినటువంటి ఘటనా స్థలం ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇక్కడ ప్రయాణికు ఇక్కడ కొంత జన సమూహం ఉంటుంది. పక్కనే పదవ బెటాలియన్ కావచ్చు, ఈ పక్కనే ఏదైతే హార్వెస్టర్స్కు సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్, హార్వెస్టర్స్కు సంబంధించినటువంటి సిబ్బంది, అదేవిధంగా ఎర్రవల్లి చౌరస్తాకు చాలా సమీపంలో ఉండడంతో ఇక్కడ ప్రమాదం జరిగిన వెంబడే ఒక్కసారిగా కేకలు వేస్తూ అరుపులు అరుస్తూ సో వారంతా కూడా ఈ శబ్దాలకు జనాలంతా కూడా పరిగెత్తుకుని వచ్చారు. అందరినీ కూడా ప్రాణాలతో కాపాడే ప్రయత్నం చేశారు. బట్ ఒక మహిళ మాత్రము దురదృష్టవశాత్తు బస్సులోనే చిక్కుపోయి చనిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. డ్రైవర్ క్యాబిన్ దగ్గర ఉన్నాం మనం. డ్రైవర్ క్యాబిన్ దగ్గర కూడా పూర్తిగా మంటలు అలుముకొని పూర్తిగా మొత్తం దగ్ధమైపోయినటువంటి పరిస్థితి. కేవలం బస్సులో ఆ ఇనుప ముక్కలు మాత్రమే, కేవలం ఆ స్కెల్టన్ మాత్రమే మిగిలిపోయిందని చెప్పవచ్చు. డ్రైవర్ సీట్ని చూస్తున్నాం, స్టీరింగ్ని చూస్తున్నాం, అంతా కూడా ఈ మంటల తాకిడికి పూర్తిగా దగ్ధమైపోయినటువంటి పరిస్థితి. ప్రయాణికులు కొంత అప్రమత్తతగా ఉండడంతో ప్రమాదం జరిగిన వెంబడే వారంతా కూడా అద్దాలు ధ్వంసం చేసుకొని బయటికి వచ్చారు కాబట్టి పెను ప్రమాదం తప్పిందనే చెప్పవచ్చు. పూర్తిగా స్లీపర్ కోచ్కు సంబంధించినటువంటి ఈ బస్సులో చూస్తున్నాం, సీట్స్ కావచ్చు మొత్తం అంతా కూడా దగ్ధమైపోయినటువంటి పరిస్థితి. మొత్తం కేవలం ఇనుప ముక్కలు, బస్సు స్కెల్టన్ మాత్రమే మిగిలిపోయింది, అంతా కూడా దగ్ధమైపోయినటువంటి పరిస్థితి. ఈ రేంజ్లో మంటలు అలుముకున్నాయి. సో ప్రమాదం జరిగిన వెంబడే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా పోలీసులకు, అదేవిధంగా ఆ ఫైర్ సిబ్బందికి కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. వెంబడే పోలీసులు ఇక్కడికి చేరుకున్నారు. నేషనల్ హైవేకి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఇక్కడికి చేరుకున్నారు. అదేవిధంగా ఫైర్ ఇంజన్లు కూడా ఇక్కడికి చేరుకొని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఈ రేంజ్లో కాలిపోయింది. అంటే ఫైర్ ఇంజన్లు వచ్చి మంటల్ని అదుపు చేస్తున్నప్పటికీ కూడా ఈ రకంగా కాలిపోయినటువంటి పరిస్థితి. బస్సులో ఉన్నటువంటి మహిళ అయితే పూర్తిగా బస్సులోనే ఆర్తనాదాలు పెడుతూ అరుస్తూ కేకలు వేస్తూ ఉండిపోయింది. ఆమెను కాపాడేందుకు ఇక్కడ ఉన్నటువంటి వారంతా కూడా ఎంతో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆమె చేతి ఇరుక్కుపోవడంతో ఆమెను బయటకు తీయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. పూర్తిగా ఏదేమైనప్పటికీ ఈ రోజు జరిగినటువంటి ఏదైతే ప్రమాదం ఉందో ఈ ప్రమాదం అంతా కూడా తీవ్ర కలకలం రేపుతుంది. ఎందుకంటే పండుగ వాతావరణం, పండుగ పూట ఇటువంటి విషాదం చోటు చేసుకోవడం, ఇటువంటి ప్రమాదం చోటు చేసుకోవడం అనేది జిల్లాలో కలకలం రేపుతుంది. మణికంఠ, rtv, ఎర్రవల్లి నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.